నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three R news. N T R జిల్లా మైలవరం నియోజకవర్గంలో గ్రామ గ్రామాన, వాడ వాడల, వీధి వీధిన సలువ పందిళ్లతో మరియు దేవాలయాలలో కూడా కళ్యాణాలు ఎంతో కమనీయంగా నిర్వహించారు. అంతేకాకుండా పానకము, వడపప్పు, చలిమిడి వంటి ప్రసాదాల వితరణతో పాటు అన్న సంతర్పణ కార్యక్రమాలు కూడా ఎంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాల్ని పురస్కరించుకొని వీధి వీధులన భక్తులు తండోపతండాలుగా మందిరాలను చేరారు. ఆ కార్యక్రమంలోని వివరణలను మీ ముందుంచే ప్రయత్నం three R news చేస్తోంది.
D J D J
M S M S
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
D J D J
M S M S
నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం,
నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం,
మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా,
మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
D J D J
N S N S S.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా,
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా,
అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా.
రఘుకుల తిలకారారా.
Three are ప్రేక్షకులకి ముందుగా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నాగరాజు. ఇది మరి జీకొండూరు కోదండ రామాలయంలో మరి గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ స్వామివారికి నిత్యం కూడా కళ్యాణం జరుగుతూ ప్రతి శ్రీరామనవమికి కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ మేము చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ కోదండ రామాలయంలో పాల్గొనేటువంటి భక్తులు మరి ఎంతో భక్తితో పాల్గొనటమే కాకుండా నమ్మిన వారి యొక్క కోరికలను కూడా ఆ భగవంతుడు తీరుస్తున్నాడు అనేటువంటి నమ్మకం మాకు ఇక్కడ ఉంది. అందుకని ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా వందలాదిగా భక్తులు రావటం, మరి వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకోవటం, కళ్యాణం అనేటువంటిది కూడా మరి అంగరంగ వైభవంగా జరిపించడం అనేటువంటిది ఈ యొక్క మా యొక్క కమిటీ ద్వారా మారిశెట్టి రాజా గారు, మరి ఆచార్యులు గారు, మరి వచ్చిన వేములకొండ రామారావు గారు, ఇక్కడ వచ్చిన పజ్జూరు బ్రహ్మం గారు, మేమంతా కూడా ఒక ఇక్కడ ఒక కమిటీగా ఏర్పడి ఈ యొక్క ఊరిలో కూడా ఏ ఒక్కరిని ఒక్క రూపాయి అడగకుండా దేవస్థానం సంబంధించినటువంటి ఈ ఈ యొక్క ఖర్చులతోనే ఇవన్నింటినీ కూడా మేము చక్కగా చేసుకుంటూ మరి అంగరంగ వైభవంగా ఉంటూ ఉన్నాం. అంతేకాకుండా మరి ఇక్కడ ఇంకొక అదృష్టం ఏంటంటే మరి ఆ భగవంతుడు మా దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా ఆ సమయానికి అన్నీ ఆయనే చేయించుకుంటూ మరి వారి యొక్క భగవంతుడి యొక్క ఆశీస్సులు మాకు అందిస్తూ ఉన్నాడు. ఆ ఆశీస్సులతోనే ఈ యొక్క కార్యక్రమాలు అనేటువంటిది మేము చే చేయగలుగుతూ ఉన్నాం. అలానే ఈ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్నటువంటి యొక్క భక్తులకంతా కూడా పానకము, వడపప్పు, అలానే మాకు నైవేద్యం, పులిహోర, దద్దోజనం ఇవన్నింటినీ కూడా ప్రతి సంవత్సరం కూడా భక్తులకి ఎంతమంది వచ్చినా కానీ ఇక్కడ కాదనకుండా లేదనకుండా ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇదంతా కూడా భగవంతుని యొక్క శ్రీ యొక్క రాముల వారి యొక్క ఆశీస్సులని మేము అనుకుంటూ ఉన్నాం. అలానే మరి మా జీ జీకొండూరు గ్రామానికి ఆ యొక్క శ్రీరాముని యొక్క వారి యొక్క ఆశీర్వచనం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్.
నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా, కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా.
D J D J
M S M S
కన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
కన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా,
D J
D J Kaushalya రామారారా.
S S M S M S M S M S M S.
Okay, excellent.